అందరికీ నమస్కారం. TSR TV9 awards, national awards, ఇది ఎన్నో ఇయర్ మనం third year. So 19th grand function ఉంటుంది. ఇంతకుముందే Awards అనౌన్స్ చేశారు. జ్యూరీ మెంబర్గా Awards ఇంత ఆర్టిస్ట్ని ఎన్నుకోవడం అన్నది చాలా టఫ్. ఇది మీతోనే ఏకీభవిస్తున్నాను. ఎస్ఎంఎస్ ద్వారా అయితే ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారు. So it's not about, it's about all about talent. Talent is most important కాబట్టి అది మనం డెఫినెట్గా దాన్ని గుర్తించి వాళ్ళకి, whether it's a super star or rising star, ప్రతి చిన్న actor first picture, second picture, they're all rising stars. So అందువల్ల వాళ్ళకి కూడా మనం అవార్డు ఇవ్వాల్సిన అవసరం అయితే డెఫినెట్గా ఉంది. అండ్ I'm sure next మన awards next year will be lot of changes and ప్రతి ఒక్కరిని, both the newcomers as well as and the hero and the best actor categories అన్నీ కూడా మీకు కరెక్ట్గా నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పుడు, not that this year was not, మీకు చాలా డౌట్లు ఉన్నింది. హీరో is hero, actor అంటే టఫ్ రోల్ ఉన్నప్పుడు, పర్ఫార్మెన్స్ రోల్ ఉన్నప్పుడు he comes into the best actor category. That is what is difference between a hero and the commercial film hero అన్నది బెస్ట్ హీరోకి వెళ్తుంది. Commercial film as well as very difficult role, అది బెస్ట్ యాక్టర్ కింద వస్తుందన్నమాట. So next year with all young stars కూడా, I mean rising స్టార్స్తో కూడా, it will be అందరికీ సమాన హక్కుతో అవార్డులు ఇవ్వబడుతుందని నేను కూడా ఆశిస్తున్నాను. అండ్ జమున గారు చెప్పినట్టు పాత వాళ్ళని కూడా మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఒక్కొక్కరిని, ఎందుకంటే 10 ఇయర్స్ అయ్యాక మేము కూడా బాగా పాత వాళ్ళం అయిపోతాం. సో వాళ్ళకి కూడా లైఫ్ టైం అవార్డు ఇవ్వడం అన్నది వాళ్ళ గురించి కూడా ప్రజలకి, ఎస్పెషల్లీ the younger జనరేషన్కి తెలియాలి. అండ్ I wish ఈ function, I mean the 19th awards function పెద్ద సక్సెస్ అవుతుందని. అలాగే Jayaprada గారు, she did, because Jayaprada గారు మలయాళం Film, Jayaprada గారు కన్నడ Film చెప్పారు. Both film she has done extremely well. మనకు అది చూడడానికి, అంటే Jayaprada గారు తెలుగులో తక్కువ కనిపిస్తారు, పెద్దగా ఎక్కువ లేదు కాబట్టి మలయాళం కేటగిరీ వచ్చినప్పుడు, కన్నడ కేటగిరీ వచ్చినప్పుడు those films are very different. And నేను ఆ పిక్చర్లు చూశాను కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నాను. It's wonderful film and she got the award for both films అనమాట. సో ఈ Awards ఇంకా నెక్స్ట్ ఇయర్ ప్రతి ఇయర్ పెరుగుతూ నేషనల్ లెవెల్లో పెద్ద, అంటే ఇంపార్టెంట్ అవార్డుగా ప్రతి ఒక్కళ్ళు గుర్తిస్తారని ఆశిస్తున్నాను.